బీజేపీ చాలా బలంగా ఉంది, ఓడించడం చాలా కష్టమని కాంగ్రెస్ సీనియర్ నేత చిదంబరం చేసిన వ్యాఖ్యలపై దుమారం చెలరేగింది. చిదంబరం వ్యాఖ్యలతో రాహుల్ గాంధీ వాస్తవాన్ని గ్రహించాలని బీజేపీ నేతలు సెటైర్లు వేస్తున్నారు.
సొంత పార్టీ నేతల్ని ఇరుకున పెట్టే విధంగా కేంద్ర మాజీ మంత్రి చిదంబరం సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ కంటే బీజేపీ చాలా బలంగా ఉందని, ఈ పరిస్థితుల్లో తాము గెలవడం చాలా కష్టమన్నారు చిదంబరం. అన్ని వ్యవస్థల్లో కూడా బీజేపీ మనుషులు ఉన్నారని, అంతేకాకుండా సంస్థాగతంగా కాంగ్రెస్ కంటే బీజేపీ చాలా బలంగా ఉందన్నారు. అంతేకాకుండా ఇండీ కూటమి భవిష్యత్పై కూడా ఆయన చాలా అనుమానాలు వ్యక్తం చేశారు. కూటమిలో అనిశ్చితి నెలకొన్న విషయం వాస్తవమేని అంగీకరించారు. ఢిల్లీలో ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమంలో చిదంబరం ఈ వ్యాఖ్యలు చేశారు. ఇండియా బ్లాక్ చెక్కు చెదరకుండా ఉంటే చాలా సంతోషమే, కానీ అది బలహీనంగా కనిపిస్తోందన్నారు. కాంగ్రెస్ భవిష్యత్కు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు చాలా కీలకమని, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల ముందు వరకు ఇండి కూటమి పార్టీలో ఐక్యత కనిపించిందని, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారని అన్నారు. విపక్షాలు ఇప్పటికైనా మేల్కోవాలన్న చిదంబరం ఇండి కూటమి పార్టీల మధ్య ఐక్యత ఉంటేనే బీజేపీని ఓడించడం సాధ్యమవుతుందన్నారు. ఇండి కూటమిలో సమన్వయ లోపం స్పష్టంగా కనిపిస్తోందని, అంతర్గత సమస్యలు ఉన్నాయన్నారు. కూటమిలోని భాగస్వామ్య పక్షాల మధ్య సరైన సమన్వయం లేకపోవడం, కీలకమైన సమావేశాలు జరగకపోవడం లాంటి అంశాలపై ఆయన తన ఆందోళన వ్యక్తం చేశారు. చిదంబరం వ్యాఖ్యలు బీజేపీకి ఆయుధంగా మారాయి.